నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రాజమ్మను హతమార్చిన మనవడు ఇలంగోవన్ అరెస్ట్. తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలం అడవి కొడియంబేడు గ్రామంలో 4 రోజుల క్రితం తల్లిని చంపిన రెండో కొడుకు కృష్ణారెడ్డి కుమారుడు ఇలంగోవన్ (మనవడు) అరెస్ట్ చేసినట్లు పుత్తూరు రూరల్ సిఐ ప్రెస్ మీట్లో వెల్లడించారు. ఈ సందర్భంగా పుత్తూరు రూరల్ సిఐ భాస్కర్ నాయక్ మాట్లాడుతూ 02/04/2024 తేదీన రాజమ్మకు ఇద్దరు కుమారులు లేట్ మునుస్వామి, కృష్ణారెడ్డి, ఇద్దరు కుమార్తెలు మునెమ్మ, రేణుక ఉన్నారు. రాజమ్మ భర్త అరుముగం 10 సంవత్సరముల క్రితం చనిపోవడంతో రాజమ్మ బాగోగులు చూసుకుంటున్న పెద్ద కుమారుడు లేట్ మునుస్వామి కొడుకు హరికృష్ణ (మనవడు) పేరు మీదుగా ఉన్న ఆస్తిని సెటిల్మెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో చిన్న కొడుకు కృష్ణారెడ్డి, కోడలు గౌరీ, వీరి కుమారుడు ఇలంగోవన్ కలిసి రావాల్సిన ఆస్తి మాకు ఇవ్వాలని తరచూ రాజమ్మపై గొడవలు చేస్తూ ఉండేవారు. ఆఖరిసారిగా ఆస్తిలో మాకు వాటా ఇస్తారా, లేదంటే మిమ్మల్ని చంపేస్తామని ఫోన్ ద్వారా బెదిరించడంతో పెద్ద కొడుకు లేట్ మునుస్వామి కుమారుడు (మనవడు) హరికృష్ణ అమ్మగారు దేవకి ఇద్దరు కలిసి 02/03/2024 తేదీన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు రావడంతో ఇంట్లో ఎవరూ లేని దాన్ని గమనించి రెండో కుమారుడు కృష్ణారెడ్డి భార్య, రెండో కోడలు గౌరీ, వీరి కుమారుడు (మనవడు) ఇలంగోవన్ ముగ్గురు కలిసి ఇతడి చేతిలో కత్తి ఇచ్చి పంపించి రాజమ్మను గొంతు కోసి పథకం ప్రకారం హతమార్చారు. వీరిలో మనవడు ఇలంగోవన్ను బంగాళా పంచాయతీ రోడ్ నందు అరెస్ట్ చేసినట్లు, మిగిలిన ఇద్దరికి హత్యకు కారకులైన కృష్ణారెడ్డి, గౌరీలను త్వరగా అరెస్ట్ చేస్తామని సిఐ భాస్కర్ నాయక్, ఎస్ఐ వెంకటేష్ తెలిపారు.
రెడీ అయింది కదా ఏఎస్ఐ గారు, కొంచెం అటు ఇటు ఉన్నా ఇమ్మని చెప్పి ఏం కాదు, మ్యాటర్ ఏం రాసుకుంటాను తెలుసు.
క్రైమ్ నెంబర్ 32 of 24లో murder కేసులో భాగంగా ఈమె టి రాజమ్మ వయసు 80 సంవత్సరాలు, వైఫ్ ఆఫ్ ఆర్ముగం రెడ్డి. ఈమె వచ్చి అడవి కొడిమేడులో తన పెద్ద కుమారుడు మునుస్వామి రెడ్డి వాళ్ళ కొడుకు ఇంట్లో కాపురం ఉంటుంది. ఈమె భర్త 20 ఏళ్ళుగా చనిపోయి ఉన్నాడు. చనిపోయినప్పటి నుంచి కూడా ఆమె తన పెద్ద కుమారుడు మునుస్వామి రెడ్డి కుమారుడు హరికృష్ణ ఇంట్లో కాపురం ఉంది. ఈమె బాగోగులు కూడా పూర్తిగా అతను చూసుకుంటూ ఉన్నాడు. అందులో భాగంగా ఈమె మీద 1 ఎకరా 48 సెంట్లు భూమి ఉండగా అందులో 1 ఎకరా ఈ రాజమ్మ హరికృష్ణకు రాసివ్వడం జరిగింది. ఎందుకంటే ఆమెకు ఆరోగ్యం కానీ ఆమె బాగోగులు కానీ అతను చూసుకుంటాడు కాబట్టి అతనికి దాన సెటిల్మెంట్ కింద రాసిందనమాట. కాకపోతే ఇది మనసులో పెట్టుకొని వాళ్ళ చిన్న కుమారుడు కృష్ణారెడ్డి, వాళ్ళ కొడుకు ఇలాంగోవన్ రెడ్డి, అన్న పురుషోత్తం, గౌరీ, వాళ్ళ కోడలు గౌరీ, వీళ్ళందరూ పథకం ప్రకారం మాకు రావాల్సిన ఆస్తి మాకు రాలేదనే ఉద్దేశంతో చాలా ఈ విషయంగా చాలాసార్లు గొడవపడ్డారు. గొడవ పడిన తర్వాత వీళ్ళని ఈ ఆస్తి గురించి కూడా రెండు మూడు సార్లు అడగడం జరిగింది. అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ కాకపోతే వీళ్ళని ఎలా ఒక విధంగా చంపాలనే ఉద్దేశంతో ఈ నలుగురు ఒక పథకం ప్రకారము ప్లాన్ వేసుకొని ఈ 2వ తేదీ సుమారు 2:30 PM ప్రాంతంలో ఇలాంగోవన్ రెడ్డిని ఆ ముగ్గురు కలిసి ఆ చాకుని ఇచ్చి పంపించి వాళ్ళ ఇంటికి పంపించి ఈ యొక్క రాజమ్మని ఆ చాకుతో గొంతు కోసి చంపడం జరిగింది. ఇది కేవలము వాళ్ళకి రావాల్సిన ఆస్తి వాటా రానందుకు ఆస్తి తగాదుల వల్ల చంపడం జరిగింది. ఇది చాలా బ్రూటల్ మర్డర్ ఇది. దీనిపైన 5వ తారీఖు 3 PM గంటలకి బయట కోడంబేడు ఆ రోడ్లో ఈ యొక్క ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్ అరెస్ట్ చేసినాము. ఈరోజు అతన్ని కోర్టుకి అప్పచెప్తాం.